ఎనిమిది వేల ఎకరాలు లేపాక్షి పార్కు కోసం, నాలెడ్జ్ పార్క్ కోసం అక్వైర్ చేశారు. అదొక పెద్ద స్కామ్. అది రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే అక్వైర్ చేసి అదొక కేసు అయి ఈరోజు కోర్టుల్లో ఉంది. అదే మాదిరిగా అది సిక్ ఇండస్ట్రీ అయిపోయి దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత భూమి మీద కన్నుబడింది. పదివేల కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తిని ఐదు వందల కోట్లు కొట్టేయాలని వీళ్ళ బావమరిది ఉంటే, వీళ్ళ బావ ఉంటే ఆ బావ ద్వారా టెండర్లు పెట్టాడు. మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను చేసింది కియా మోటారు తీసుకొచ్చి మీకు ఉద్యోగాలు ఇప్పించి ఆ ప్రాంత అభివృద్ధి చేస్తే అక్కడ భూమి కొట్టేసి పదివేల కోట్ల రూపాయలు దోచుకోవాలనుకున్న వ్యక్తి, స్కాముల్లోనే స్కాములు చేసిన వ్యక్తి, దుర్మార్గమైన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.